అందరికీ శుభోదయం. ఇవాళ చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం.
సీజన్లో చింతకాయ తొక్కు చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు.
దీనికోసం ముందుగా ఒక బాణంలో గుప్పెడు శనక్కాయ గింజలు వేసి మీడియం ఫ్లేమ్లో మాడకుండా వేయించుకోవాలి. వేగగానే స్టవ్ ఆఫ్ చేసి ఒక పెద్ద స్పూన్ నువ్వులు వేసి కలిపేసుకోవాలి. ఆ వేడికి నువ్వులు వేగిపోతాయి.
వేగిన పల్లీలను నువ్వులను పక్కన చల్లారబెట్టుకోవాలి.
ఇప్పుడు చిన్న బాణంలో 3-4 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడెక్కాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి 2 ఎండుమిర్చి ముక్కలు చేసి వేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక స్పూన్ ఇంగువ వేసి పక్కన చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో చల్లారిన పల్లీలు, నువ్వులు, అర టీ స్పూన్ ఉప్పు వేసి బరకగా మిక్సీ పట్టాలి. కావాలంటే రోట్లు కూడా ఇలాగనే చేసుకోవచ్చు. ఈ పొడిలోకి 15-16 పచ్చిమిరపకాయలు, కారం అయితే ఒక 12 పచ్చిమిరపకాయలు వేసి అర టీ స్పూన్ వేయించి పొడి కొట్టుకున్న మెంతుల పొడి వేసి 2 చిప్పగరిటల పైన చింతకాయ తొక్కు వేసి మిక్సీని 2 సార్లు విప్ చేసుకోవాలి. ఇక్కడ కావాలంటే పచ్చిమిర్చితో పాటు 10-12 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. మిరపకాయలు కచ్చాపచ్చాగా మెదిగితేనే పచ్చడి బాగుంటుంది. ఉప్పు నీళ్ళు ఇంకా వేయకూడదు. తొక్కులోనే ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఇదే విధంగా రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇలా తయారైన పచ్చడిని మరొక గిన్నెలోకి తీసుకుని చల్లారిన తిరగమాతని కలపాలి. కమ్మనైన చింతకాయ తొక్కు వేడి వేడి అన్నంలో ఉప్పిండితో పెరుగులోకి బాగుంటుంది. కావాలంటే పచ్చి ఉల్లిపాయలు కూడా తరిగి తినే ముందు కలుపుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.